Hi friends, welcome to my channel. తన చిన్ననాటి స్నేహితుల్ని చూసుకుని సంతోషపడుతున్న సుశీల బయటపడ్డ రోహిణి నిజస్వరూపం. ఇంటికి వచ్చిన శోభ అయితే మళ్ళీ ఇంట్లో గొడవ పెట్టాలని తను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. మీనా వేసుకున్నవి గిల్టు నగలు అని ఆవిడ కనిపెట్టేస్తుంది. మీనా, నీ భర్త తీసుకొచ్చే వరకు నగలు వేసుకోనని చెప్పి ఇప్పుడు గిల్టు నగలు వేసుకున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. అవి గిల్టు నగలు కావు అని ప్రభావతి అయితే నేను మొత్తం కడిగే పెట్టాను అని అంటూ ఉంటే, అవి గిల్టు నగలే, కేజీ బంగారం ఉన్న నాకు ఆ మాత్రం తెలీదా అని అడుగుతూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే ఇక సుశీల, లేదు ఆ పుస్తెల తాడు నేను దగ్గరుండి మా ఊళ్ళో చేయించింది, ఒకవేళ గిల్టు నగలు అయితే ఇప్పుడు ఎవరినైనా తీసుకువచ్చి అవి గిల్టు నగలా కాదా అని నీ ముందు నిరూపించాలా ఏంటి అని సుశీల అడుగుతూ ఉంటుంది. నా మనసుకు తోచింది నేను చెప్పాను, ఏదో మతలబు జరిగింది మొత్తానికి అని అంటూ ఉంటుంది శోభ. ఇంతలో ఇక కామాక్షి అయితే, మీ భారీ పర్సనాలిటీకి కేజీ బంగారం సరిపోతుంది కదా, అందరూ అలాగే లేరు కదా, అందుకనే ఏదో వాళ్ళకి తగ్గట్టు బంగారం చేయించుకున్నారు అని కామాక్షి అయితే శోభాని అంటూ ఉంటుంది. శోభ గొడవ పెట్టడానికి వచ్చిందని తెలుసుకున్న శృతి, మమ్మీ నువ్వు వచ్చింది నగల విషయం మాట్లాడడానికి కాదు, అమ్మమ్మ గారికి విషయం చెప్పడానికి చెప్పావు కదా, ఒకసారి బయటికి రా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక శోభ అయితే అది కాదే అని అంటూ ఉంటే, నువ్వు రా మమ్మీ, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని శోభాని బయటికి తీసుకువెళ్తుంది. శోభాని బయటికి తీసుకువెళ్ళి, ఏంటి మమ్మీ ఏదో ఒక రచ్చ చేసి ఇంట్లో ఉన్న సంతోషాన్ని చెడగొట్టాలని ఎందుకు ప్రతిసారి వస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది శృతి. ఒసే పిచ్చిదానా, ఆ మీనా ఒంటి మీద ఉన్నవి గిల్టు నగలేనే, అందుకని అడిగాను. ఎందుకు అడిగానో తెలుసా? నీ నగలన్నీ కూడా ఈ ఇంట్లోనే ఉన్నాయి, నీ నగలు కూడా అలా గిల్టు నగలుగా మార్చేస్తారు వీళ్ళు, ముందుగానే జాగ్రత్త పడు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక శృతి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నీ నగలకో దండం నీకో దండం, నీ నగల్ని నువ్వే తీసుకువెళ్ళిపో, నాకు ఏ నగలు అవసరం లేదు మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాట విని శోభ అయితే, నీకు ఇప్పుడు అర్థం కాదే, ఆ నగలన్నీ గిల్టు నగలుగా మారినప్పుడే అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది శోభ. చూడు మమ్మీ, నువ్వు అనుకున్నట్టు ఏదీ జరగదు, కానీ మేమందరం కూడా ఎంత గొడవైనా సరే ఇంట్లో సంతోషంగానే ఉంటున్నాము, మా సంతోషాన్ని నువ్వు వచ్చి చెడగొట్టాలని చూడొద్దు, దయచేసి ఇంకెప్పుడు కూడా నువ్వు మా ఇంటికి రావద్దు అని అంటూ ముఖం మీదే చెప్పేస్తుంది శృతి శోభాకి. అప్పుడే శోభ అయితే, ఏడ్చాం, తరువాత నువ్వే నీ మొగుణ్ణి తీసుకొని ఇంటికి వచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఇంటి దగ్గర సంజయ్ ఎలాంటి గొడవ చేస్తున్నాడా అని భయంతో నేను వెళ్ళొస్తాను అని మౌనిక అయితే చెప్తుంది. అదేంటమ్మా అప్పుడే ఎందుకో ఇంకా కేక్ కూడా కట్ చేయలేదు కదా అని అంటూ ఉంటుంది సుశీల.
నేను భోజనం వడ్డించింది ఆయన తినరు నానమ్మ, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక సుశీల అంటే నీ భర్త నీ ముందు చిన్నపిల్లాడనమాట అని అంటూ ఉంటుంది. అవునా నానమ్మ, నేను వెళ్ళిన దగ్గర నుంచి నా చేత్తోనే వడ్డిస్తాను, నా గురించి ఎదురు చూస్తూ ఉంటారు అని అడుగుతూ ఉంటే, చూడమ్మా మీ అన్నయ్య రాలేదు కదా, మీ అన్నయ్య వచ్చాక అప్పుడు వెళ్దు గాని, కేక్ కటింగ్ చేశాక అప్పుడు వెళ్దు గాని మౌనిక అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక సుశీల కూడా అలా అడగడంతో ఉండిపోతుంది మౌనిక అయితే. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా కేక్ కటింగ్ అయితే మొదలు పెడుతూ ఉంటారు. అలా కేక్ కటింగ్ మొదలు పెట్టేటప్పుడు సుశీల అయితే బాలు గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. రా నానమ్మ, ఇంకా అక్కడే నుంచున్నావే, కేక్ కటింగ్ చేద్దు గాని రా అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక ఆగిరా, ఇంకా బాలు రాలేదు, బాలు గురించే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది సుశీల. ఆ బాలుగాడు పీకల్లో దాకా మందు కొట్టేసి ఎక్కడో పడిపోయి ఉంటాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీకు ఈ మధ్య దివ్య దృష్టి కూడా బాగానే పనిచేస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. దివ్య దృష్టి ఏంటే అని ప్రభావతి అనంగానే, అవును మరి, మరి దివ్య దృష్టితోనే కదా నా భర్త ఏం చేస్తున్నారో, ఎంత తాగారో, ఎక్కడ పడిపోయారో మీకు తెలుస్తుంది. ఏదో ఆయన పక్క నుండి సీసీ కెమెరా పెట్టినట్టు చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. మరి వాడు తాగి పడిపోకపోతే మరి ఎంతసేపు వాడు ఎక్కడికి వెళ్ళాడే? ఉదయం అనగా వెళ్ళాడు, ఇప్పటి వరకు రాలేదు, కనీసం మీ ఇద్దరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, మరేమనుకోవాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును వాడెక్కడో తాగి పడిపోయి ఉంటాడు అని మనోజ్ కూడా అంటూ ఉంటే, ఇక మీరు ఆపుతారా, మీకు మాట్లాడే హక్కే లేదు అని మీనా అయితే మనోజ్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. మీరు చేసే పనులన్నీ సమర్థించుకోవడానికి మీ అమ్మ మీ వెనకాలే ఉంటుంది, అందుకని మీరు చేసేవేవి కూడా బయటికి రావు. కానీ అన్ని విషయాలు ఎవరికీ తెలియవని మాత్రం అనుకోకండి. రేపటి రోజున మీ విషయం బయటికి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక మీనా దేని గురించి మాట్లాడింది అని అనుకుంటూ మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నా భర్తనంటున్నావు అని రోహిణి అంటూ ఉంటుంది. మరి నా భర్తనంటే నేను నోరెత్తనా? నీ భర్తని నేనన్నట్టే నువ్వెలాగ నోరెత్తావో నేను అలాగే అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇంతలో ఇక బాలు కారు అయితే వస్తుంది. ఇక బాలు కారు రావడం చూసి ఆయన వచ్చారమ్మమ్మ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. ఇక బాలు రావడంతో అప్పుడే ఇక సుశీల అయితే, రే బాలు ఎక్కడికి వెళ్ళిపోయావురా అని అడుగుతూ ఉంటుంది సుశీల.
అప్పుడు ఇక బాలు అయితే, ఏవండి మీరు ఇప్పటి వరకు ఇంటికి రాకపోయేసరికి పాపం అత్తయ్య తన దివ్య దృష్టితో మీరెక్కడో పీకల్లో దాకా తాగి పడిపోయారని, పాపం మీ అన్నయ్య కూడా మీరెక్కడో తాగి పడుకొనుంటారని పాపం వాళ్ళు దివ్య దృష్టితో తెగ ఊహించేసుకున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాలు ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా పాపం నీ దివ్య దృష్టితో నేను తాగానో లేదో మీకు తెలియాలి కదా. తెలుస్తుంది తెలుస్తుంది, రేపు అసలు సినిమా ఉంది, అప్పుడు చెప్తాను, అప్పుడు తాగేసి మీ తాట తీస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. వీడేంటమ్మా రేపు అసలు సినిమా ఉందంటున్నాడు, ఒకవేళ గిల్టు నగల గురించి మీనా బాలుకి తెలిసిపోయిందా, అందుకే వీళ్ళిద్దరూ రేపు రేపు అంటున్నారా, అంటే ఈరోజు నానమ్మ బర్త్డే ఉంది కదా అని చెప్పి వీళ్ళు నిజాల్ని బయట పెట్టడం లేదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే లేనిపోని అనుమానాల్ని క్రియేట్ చేసుకొని నన్ను బాధ పెట్ట నన్ను టెన్షన్ పెట్టకురా నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత సుశీల, మరి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావురా అని అడుగుతూ ఉంటే, నీకోసమే వెళ్ళాను షీలా డార్లింగ్, నీ ఆనందాన్ని రెట్టింపు చేద్దామనే వెళ్ళాను అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా నీకు అదిరిపోయే గిఫ్ట్స్ తీసుకొచ్చాను అని అనగానే, అదిరిపోయే గిఫ్ట్ కాదు గిఫ్ట్స్ అంటున్నాడంటే ఏదో మొత్తానికి వీడు పథకమే వేశాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంట్రా మీ నానమ్మ ఇచ్చే ఆ పెద్ద గిఫ్ట్ని కొట్టేయాలని నీ భార్య ద్వారా తెలుసుకొని మీ నానమ్మకి ఏం గిఫ్ట్ తీసుకువచ్చావు అని ప్రభావతి అంటూ ఉంటే, నానమ్మకి ఏం గిఫ్ట్ ఇస్తే నానమ్మ ఇచ్చే గిఫ్ట్ మనకి ఇస్తుంది అని ఆలోచించే బుద్ధి నీకు నీ పెద్ద కొడుక్కి ఉంది. నాకు అలాంటి బుద్ధి లేదు. నాకు కేవలం షీలా డార్లింగ్ ఆనందమే కావాలి. తన కళ్ళల్లో నేను అసలైన ఆనందాన్ని చూడాలి. అందుకని మీనా ఇచ్చిన సలహాకి నేను నానమ్మకి అదిరిపోయే గిఫ్ట్ తీసుకువచ్చాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి, రే ఆ గిఫ్ట్ ఏంటో చెప్పరా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే రండి లోపలికి అని పిలుస్తాడు. ఇక ఒక్కొక్కరుగా సుశీల ఫ్రెండ్స్ అయితే లోపలికి వస్తారు. రాజ్యలక్ష్మి అంటూ ఇక తను ఒక్కొక్క స్నేహితురాల్ని పలకరిస్తూ ఆప్యాయంగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది సత్యవతి. మీరందరూ కూడా నా కోసం వచ్చారా, సుబ్బు ఎలా ఉన్నావే అని అడుగుతూ ఉంటుంది సుశీల అయితే. ఇక వాళ్ళ ముగ్గురు కూడా సుశీలను చూసి చాలా ఏడుస్తారు. ఎన్నేళ్ళయిందే ఇలా మనం ఒక్కరిగా కలుసుకొని పెళ్ళైన తర్వాత ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు, ఏ గూటి పక్షులు ఆ గూటిలోనే అన్నట్టు వాలిపోయాము. ఇన్నేళ్లకి మళ్ళీ మనం ఇలా కలిసి ఉండే అవకాశం వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు అని సుశీల అంటూ ఉంటుంది. ఇదంతా కూడా నీ మనవడి పని. మేము ఎక్కడున్నామో ఏంటో మొత్తం వివరాలన్నీ కూడా పాపం ఉదయం నుంచి తెలుసుకుని మా దగ్గరికి వచ్చి మీరు ఈరోజే రావాలి అంటూ మమ్మల్ని మా వాళ్ళని ఒప్పించి మరీ ఇక్కడికి తీసుకువచ్చాడు అని అంటూ ఉంటే, గుర్తుందా సత్య, మనం చింతకాయలు దొంగతనం చేసింది, గుళ్ళు ఆడుకుంది, గోదావరి గట్టుపైన మనం ఆడుకుంది అన్నీ గుర్తున్నాయా అని అడుగుతూ ఉంటుంది సుశీల. అన్నీ గుర్తున్నాయి అని అంటూ ఉంటుంది సత్యవతికి కూడా. సత్యవతి అలాగే రాజ్యలక్ష్మి వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఆ రోజులు మళ్ళీ రావు, తిరిగి రావు సుశీల. మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఆ రోజులు మళ్ళీ తిరిగి రావని ఏడుపు కూడా వస్తుంది. భర్త, పిల్లలు, వాళ్ళ పిల్లలు, సంసారం ఇన్ని సంవత్సరాల్లో తిరిగి చూస్తే ఆ రోజుల్లో ఉన్న ఆనందం ఏ రోజు నాకు కనిపించలేదు అని ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురు స్నేహాన్ని, వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాల్ని అందరూ కూడా గుర్తు చేసుకుంటూ చాలా ఎమోషనల్ అవుతారు. నిజంగా బాల్యం అనేది ఎంతో విలువైనది. ఆ జ్ఞాపకాలు చెరిగిపోనివి. ఆ జ్ఞాపకాల్లో జరిగినవన్నీ కూడా మనకి ఎన్నో జ్ఞాపకాలుగా ఉండిపోతాయి. జీవితంలో ఎంతో ఆనందాన్ని మనం చిన్న వయసులోనే అనుభవిస్తాము. కల్లా కపటం లేని మనసులు, కష్టాలేంటో ఆ సుఖాలు ఏంటో తెలియని వయసులో ఆనందం తప్ప ఇంకా ఎటువంటి ఆలోచన లేని ఆ వయసు ఎంతో గొప్పది అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు, ఈరోజు నువ్వు ఇచ్చిన గిఫ్ట్ మామూలుగా లేదురా, సూపర్గా ఉంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అత్తయ్య మీ ముగ్గురు స్నేహితుల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది అని అంటూ ప్రభావతి, నా చిన్ననాటి రోజులకి కూడా నేను వెళ్ళిపోయానత్తయ్య, వీళ్ళ ముగ్గురిని చూస్తుంటే నాకు కూడా నా స్నేహితులు గుర్తుకొస్తున్నారు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, అలాగని నీ స్నేహితుల్ని నేను తీసుకొస్తానని నువ్వు గాని కలగనకే అని అంటూ ఉంటాడు బాలు. ఆ ఏనాడైనా నువ్వు ఇలాంటి నాకు సర్ప్రైజులు ఇచ్చావా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక సర్ప్రైజు ఇస్తూనే ఉన్నావు, ఇక నీకు నేను సర్ప్రైజ్ ఇచ్చేదేంటి అని ముందు కూడా ఒక సర్ప్రైజ్ ఉందిలే అని అంటూ ఉంటాడు బాలు. నీకు రేపటి రోజున ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఉంది, అది చూసి నువ్వు తట్టుకోలేవు అని బాలు అనేసరికి అసలు వీడేం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు, మొత్తానికి ఏదో జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది.
ప్రభావతి అయితే తర్వాత ఇక రోహిణి ఏదో ఫోన్ వచ్చిందని లోపలికైతే వెళ్తుంది. అప్పుడే ఇక అందరినీ కూడా సుశీల పరిచయం చేస్తూ ఉంటుంది. నా కొడుకు, నా కోడలు, నా పెద్ద మనవడు. రే రోహిణి ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటుంది మనోజ్ని. ఏదో ఫోన్ కాల్ వచ్చిందని పక్కకు వెళ్ళిందే నానమ్మ అని అంటూ ఉంటాడు మనోజ్. మిమ్మల్ని తీసుకువచ్చింది ఇదిగో బాలు, నా రెండో మనవడు, వాడి భార్య మీనా. వీళ్ళిద్దరూ కూడా కల్లా కపటం లేని మనుషులు. నిజంగా వీళ్ళిద్దరూ నాకు ఎంతో ఇష్టం అని అంటూ వాళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా పొగుడుతూ చెప్తూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక శృతిని అలాగే రవిని కూడా పరిచయం చేస్తుంది, మౌనికని పరిచయం చేస్తుంది. అలా పార్వతిని, కామాక్షిని అందరినీ కూడా తన స్నేహితులకి పరిచయం చేస్తుంది. నిజంగా నీ కోడలు చాలా గ్రేటే సుశీల, ఇప్పుడు కూడా ఉమ్మడి కుటుంబంలో కోడళ్ళు కొడుకులతో కలిసింది అని అంటూ వాళ్ళైతే పొగుడుతూ ఉంటారు. ఆ పొగుడుత చూసి మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, అవును కోడళ్ళు ఎన్ని మాటలు అన్నా కోడల్ని పాపం కోడళ్ళు కూడా ఓర్చుకొని అలాగే ఉంటారు అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. మా అమ్మ కోడల్ని కన్న కూతుళ్ళ కన్నా ఎక్కువగా చూసుకుంటుంది. ముఖ్యంగా డబ్బున్న ఇద్దరి కోడల్ని మాత్రం కింద కాలు పెడితే కందిపోతుందని తన చెయ్యి కూడా అడ్డు పెడుతుంది అని అంటూ ఉంటాడు బాలు. రే ఇప్పుడే కదా నన్ను వాళ్ళు పొగిడారు, మళ్ళీ వాళ్ళు నన్ను తిట్టుకోవాలని ఇదంతా చేస్తున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో సుశీల అయితే, నిజంగా వీళ్ళిచ్చిన గిఫ్టులేవీ కూడా నా మనసుకు అంత నచ్చినవేమీ కాదు, కానీ మీనా నువ్వు కల్పించిన ఈ అద్భుతమైన గిఫ్ట్లు నేను మర్చిపోలేను. జీవితాంతం నేను చచ్చేంత వరకు నాకు జ్ఞాపకంగా ఉండిపోతాయిరా. నిజంగా నా స్నేహితుల్ని తీసుకువచ్చి నువ్వు నాకు ఆఖరి కోరికని తీర్చావురా. అసలైన సిసలైన నా మనవడివి నువ్వే. నేను ఇవ్వాలనుకున్న స్పెషల్ గిఫ్ట్ని ఇస్తున్నాను, తీసుకో. ఇదిగో ఇదిగో అమ్మ మీనా, మన తరతరాలుగా వస్తున్న పచ్చల హారం ఇదిగో అమ్మా అని మీనా చేతికి ఇస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మీ నగలు కోడలికి మనవరాలికి వెళ్ళాలి, మనవడు భార్యకి కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది నా ఇష్టం, ఇవి తరతరాలుగా వస్తుంది కాబట్టి అది మా అమ్మ నాకు ఇచ్చింది, నేను నా కూతురు అనుకొని నేను నా మనవరాలైన మీనాకి ఇస్తున్నాను. ఈ విషయంలో నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు అని సుశీల అయితే ప్రభావతి నోరు మూయిస్తుంది. ఇంతలో ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది. రోహిణి కిందకి రావడం చూసిన సుశీల ఫ్రెండు సత్యవతి అయితే రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే రోహిణి కూడా ఆవిడ్ని చూసి అలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈవిడేంటి ఇక్కడికి వచ్చింది అని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సుశీల అయితే, తన పేరు రోహిణి, నా పెద్ద మనవడు భార్య, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు, చాలా కోటీశ్వర్లు అని అంటూ సుశీల అయితే పరిచయం చేస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఆవిడ ముఖం చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక ప్రభావతి అయితే, అవునండి, మా రోహిణి మలేషియాలోనే పుట్టి పెరిగింది, తనకి పల్లెటూర్లో అలవాటే లేదు, కానీ మా మనోజ్ అదృష్టవంతుడు కాబట్టి మనోజ్ని ప్రేమించి తను మనోజ్ని పెళ్లి చేసుకుంది అని అంటూ ప్రభావతి కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే నువ్వు కోటీశ్వరాలువా అంటే వీళ్ళని నువ్వు మోసం చేశావా అని అడుగుతూ ఉంటుంది సత్యవతి. ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి షాక్ అయిపోతూ, మీరు ఎవరో, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, నీ పేరు రోహిణి కాదు, నీ పేరు కళ్యాణి కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని సుశీల అయితే, ఏం మాట్లాడుతున్నావు సత్య అని అంటూ ఉంటే, సుశీల అసలు తను మీ అందరినీ మోసం చేసింది, తను కోటీశ్వరాలు కాదు, మలేషియా నుంచి కూడా రాలేదు, తనది ఇక్కడే ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులోనే తను పుట్టి పెరిగింది, తనకి ఒక తల్లి ఉంది, అలాగే ఆరు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు అని చెప్తుంది సత్యవతి. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, చాలు ఆపండి, మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, వయసు అయిపోయే కొద్దీ మీకు చాదస్తం ఎక్కువైపోతున్నట్టుంది, నా కోడల్ని పట్టుకొని ఇక్కడే పుట్టి పెరిగిందని, ఆరు సంవత్సరాల పిల్లాడు ఉన్నాడని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అని ప్రభావతి అడుగుతూ ఉంటే, అప్పుడే ఆమె అయితే ఒక ఫోటోని చూపిస్తుంది. ఇందులో ఉన్న ఈ పెళ్లి కూతురు ఎవరో ఒకసారి చెప్పుకోండి అని ఫోటోని చూపించగానే దాంట్లో ఉన్నది ఎవరో కాదో రోహిణియే. ఇక రోహిణిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇప్పటికైనా అర్థమైందా, ఆ పక్కన ఉన్నవాడు ఎవరో కాదో వాడు నా మనవడు, వాడు యాక్సిడెంట్లో చనిపోయాడు. యాక్సిడెంట్లో చనిపోయిన వాడిని వదిలేసి వాడు చనిపోయాక ఇది వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. అప్పుడే తొమ్మిదో నెల ప్రెగ్నెంట్ కొడుకు పుట్టాడని మేము చూడ్డానికి వెళ్తే మమ్మల్ని గుమ్మంలో కూడా రానివ్వలేదు అని అంటూ మొత్తం నిజాలను బయట పెడుతుంది. అప్పుడే అది విని ఒక్కసారి ప్రభావతి మనోజ్ కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా షాక్ అయిపోతూ ఉండగా ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి నిజం చెప్పు, ఆవిడ చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే నువ్వు ఆగమ్మా, నిజం చెప్పు రోహిణి, ఆ ఫోటోలో ఉన్నది నువ్వేనా అని అంటూ ఉంటే లేదు మనోజ్ నేను కాదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుశీల రోహిణి చంప పగలగొట్టి ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడాలనుకుంటున్నావో, నువ్వు మీ నాన్న ఫోటోని చూపించమన్నప్పుడు ఫోటో లేదన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, నువ్వు ఏదో మోసం చేస్తున్నావని ఇప్పుడు అర్థమవుతుంది. మీ నీకు మీ నాన్న లేడు, ఎవ్వరూ లేరు, కేవలం నువ్వు ఆడుతున్న నాటకం ఇది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అయితే నన్ను నా కొడుకుని ఇంత మోసం చేస్తావా, ఇంత మోసం చేసి నన్ను ఇంత దగా చేసి నా కొడుకు జీవితాన్ని కూడా నాశనం చేస్తావా, నిన్ను ఊరికినే వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం చేస్తారు, ఒకవేళ నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే నేను వెళ్ళి గృహహింస చట్టం కింద మీ అందరి మీద కేసు పెడతాను అని అంటూ రోహిణి కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.